ఆ స్మైల్ కాస్త ఇంకా ఎక్సైట్ ఇచ్చేది ఎప్పుడంటే హెయిర్.
ఎగ్జాక్ట్లీ.
హెయిర్ అనేది ఎవరు కూడా లేడీస్ రిమూవ్ చేయాల్సిన అవసరం పూర్తిగా లేదండి. గుండు గీయించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. ఏంటి ఇన్ని హెయిర్ ఆయిల్స్ షో చేస్తున్నాం అనుకుంటున్నారా? ఎస్, ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది చాలా most most important hair fall. ఎందుకు హెయిర్ ఫాల్ అవుతుంది? ఎంత పొల్యూషన్ లో, ఎంత స్ట్రెస్ లో హెయిర్ ఫాల్ అవ్వకపోతే రీగ్రోత్ ఉంటుందా అని అంటారా? ఎస్, ఖచ్చితంగా అవుతుంది అంటున్నారు global red diamond director Koduru Tirumala గారు. అది ఎలా మనం అప్లై చేసే ఆయిల్ ఏ వేలో మనం యూజ్ చేయాలి, ఎలా మనకి హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటే మనకు అది అబ్జర్వ్ చేస్తుంది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఈ సింగిల్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా యూస్ఫుల్ వీడియో ఇది. నమస్తే తిరుమల గారు.
నమస్తే లక్ష్మి గారు, ఎలా ఉన్నారు?
హ్యాపీ.
అందరికీ అందాన్ని ఇచ్చేది ఏంటి చెప్పండి? స్మైల్. ఆ స్మైల్ కాస్త ఇంకా ఎక్సైట్ ఇచ్చేది ఎప్పుడంటే హెయిర్.
ఎగ్జాక్ట్లీ.
హెయిర్ హెయిర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి నువ్వు గుండు గీయించుకున్నావా అంటే తన తాలూకు అందాన్ని దైవానికి అర్పించడం అని అర్థం. అలాగే ఎవరు జరుగుతుంది ఇప్పుడు? లేదు కదా. సో అలాంటిది మన హెయిర్ అందరికీ సగం మనకి ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చేది హెయిర్.
ఎస్.
అంతెందుకండి, మనకి హెయిర్ ఎక్కువైంది ఎవరు చెప్తారు కట్ చేసుకోమని? మీరు వెంటనే బ్యూటీ సెలూన్కి వెళ్ళండి అని చెప్తారు. ఎవరు చెప్తారు? లేడీసే చెప్తారు. మన చెల్లో, మన అమ్మ, మన అక్క ఎవరు చెప్తారు. కారణం ఏంటి? వాళ్ళు ప్రయారిటీ ఇచ్చినట్టు ఇంకెవరెవరు అంటే హెయిర్ని ఎవరు ఎక్కువ లైక్ చేస్తారు?
Yes.
Ladies, right? So లేడీస్కి హెయిర్ ఎక్కువగా మనం ఇవ్వాలనుకునేటప్పుడు ఒక మంచి న్యూస్ అండి, ఒక చిన్న సూచన, అప్పుడప్పుడు చిన్నది. ఆ ఈ మధ్యన తిరుపతి, నా పేరు తిరుమల కదండి, తిరుపతి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తుంటారంటే ఆ లేడీస్ కూడా గుండు గీయించుకోవాలి అంటారు. కాదండి, కత్తిరలు ఇచ్చుకోండి చాలని చెప్పేసి చాగంటి కోటేశ్వరరావు గారు, one and only the fire brand Garikapati Narasimha గారు చెప్పారు. సో హెయిర్ అనేది ఎవరు కూడా లేడీస్ రిమూవ్ చేయాల్సిన అవసరం పూర్తిగా లేదండి, గుండు గీయించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. సో జస్ట్ మూడు కత్తిరలు ఇచ్చుకోండి సరిపోతుంది, రైట్? మన హెయిర్ అందంగా ఉండాలంటే ఏం చేయాలండి? సో బెగ్గర్స్ కి తినడానికి తిండి ఉండదు, డబ్బులు ఉండవు. మరి హెయిర్ ఎందుకు వాళ్ళకి ఎంత ఎక్కువ ఉంటుంది లక్ష్మి గారు?
జడలు కట్టు ఉంటుంది వాళ్ళకి.
ఎందుకు ఉంటుంది చెప్పండి? కారణం ఏంటి చెప్పమంటారా? అందరూ కూడా ఒక చిన్న టెక్నిక్, వాళ్ళు ఎవరు షాంపూ వాడరు. ఏంటండి షాంపూ వాడరు లక్ష్మి గారు. మరి ఏంటి వాడతారు? రెండు పూటలు వాటర్ వాడతారు. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. సో హెయిర్ ఎప్పుడైతే రోజు క్లీన్ అయిందో, ఒక పూట బ్రష్ చేయకుండా ఉండగలమా? రెండు పూటలు బ్రష్ చేయకుండా పేస్ట్ పెట్టుకోకుండా ఉండగలమా? లేదు కదా. సో అదే విధంగా మీరు కూడా హెడ్ బాత్ కూడా రెండు పూటలు చేస్తేనే వర్కౌట్ సూపర్ గా ఉంటుంది. హెడ్ బాత్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు రోజు అయ్యప్ప మాల వేసినప్పుడు ఏం చేస్తారండి? భవానీ మాల వేసినప్పుడు ఏం చేస్తారు?
మూడు పూట్ల స్నానం చేస్తారు.
రెండు మూడు పూట్ల.
అప్పుడు చూడండి హెయిర్ ఎంత ఉంటుంది వాళ్ళకి. సో అలాగే మనము రెండు పూట్ల హెడ్ బాత్ చేయండి, మీకు హెయిర్ ఆటోమేటిక్ గా చాలా ఎక్కువగా వస్తుంది.
ఓకే.
మరి జుత్తు ఊడుతుంది, చాలా మంది పుట్టట్లేదు అంటున్నారు. జుత్తు ఊడడం ఎంతమందికి తెలుసు? రెండు వందల నుంచి మూడు వందల రూట్స్ వరకు ఊడడం ఆరోగ్యానికి మంచిదని ఎవరు చెప్పలేదు. ఊడడం ఆరోగ్యానికి చాలా మంచిది,
ముందు భయం పట్టుకుంటది, నా జుత్తంతా ఊడిపోతుందని.
ఊడడం ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే ఇప్పుడు అంటున్నారు కేజీ ఐదు వేలకి కొనుక్కుంటామని చాలా మంది తీసుకొచ్చేస్తున్నారు. కానీ మళ్ళీ పుట్టాలి కదా, ఆ పుట్టేటట్టు చేసేదే మీకు ప్రోటీన్ అండి. అది ఏ ప్రోటీన్ అయి ఉండొచ్చు, కానీ వరల్డ్లో నెంబర్ వన్ ప్రోటీన్ నా దగ్గర ఉంది. బట్ మీరు గింజల రూపంలో కానీ సోయా రూపంలో కానీ ఏ ప్రోటీన్ అయినా మీరు ఎన్ని కేజీలు ఉంటారో అన్ని గ్రాములు ప్రోటీన్. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళైతే two grams, twenty five years above ఉన్న వాళ్ళైతే ఒక గ్రామ్ ప్రోటీన్ తీసుకోండి. ఇంటేక్ ప్రోటీన్ తీసుకోకుండా మీరు ఎన్ని ఆయిల్స్, ఎన్ని షాంపూలు వాడినా, ఎన్ని కండిషనర్స్ వాడినా మీకు హెయిర్ అనేది మళ్ళీ పుట్టదు.
సూపర్.
మళ్ళీ రీగ్రోత్ అవ్వాలంటే ప్రోటీన్ ఇంటేక్ కంపల్సరీ తీసుకోవాల్సిందే.
సో ఇప్పుడు ఇక్కడ మనం ఇన్ని ఆయిల్స్ డిఫరెంట్ చూపించబోతున్నాం, ఎందుకు?
ఎస్, ఆయిల్స్ యాక్చువల్గా పూర్వం ఎన్ని ఉండేవండి, ఇలా ఆయిల్ కారేది అందరూ. ఎవరు కారేది? ఇప్పుడు ఎవరికి white hair, black white hair black hair ఇద్దరికే ఉంది. ఎవరికి చెప్పండి? పెద్దవాళ్ళకి, మన అమ్మా నాన్నకి. ఎందుకు? వాళ్ళు రోజు ఏదో ఒక ఆయిల్ రాసుకునేవారు. ఇప్పుడు ఆయిల్ రాయడమే మానేశారు. అందుకే ఆయిల్ రాయకంటే ఉండడం వల్ల ఏమవుతుంది చెప్పమంటారా? నేను ఒక మ్యాజికల్ ప్రోడక్ట్ ని చూపిస్తాను. ఎలాంటి మ్యాజికల్ ప్రోడక్ట్ అంటే వరల్డ్ ని మడత పెట్టి పెంచేశాడు. Is November ninth boy, one and only is Mister Shekhar. Please welcome అండి. ఏమవుతుందో చూడండి, శేఖర్ కి ఎంత మంది బ్రాండ్స్ ఉన్నారంటే అంతమంది ఉన్నారు. యా శేఖర్ గారు, నవంబర్ నైన్త్ పెళ్ళి అయిందండి, చాలా బాగుందండి.
పెళ్లికి ముందు ఒక్క వీడియోలో ఆయన ఫోకస్ అయ్యారు, సో మెరిపించేశారు అలా.
అవునండి
ఎవరు అబ్బాయి నిజంగానే అని.
అవునండి. యాక్చువల్గా ఇతను కెమెరామ్యాన్ అని కూడా తెలియదు యాక్చువల్ గా. బట్ ఇప్పుడు కూడా నాకు ఇంపార్టెంట్ ఏదైనా ఒక చిన్న టాపిక్ మన వ్యూవర్స్ కి వరల్డ్ వైడ్ తెలియపరచాలంటే నాకు పవన్ కళ్యాణ్ అయినా దొరుకుతారేమో కానీ శేఖర్ గారు దొరకరండి. అంత బ్రాండ్ పర్సన్. మ్యారేజ్ అయ్యాక ఒక్క కేజీ పెరుగుతారేమో చూస్తాను, కానీ ఎంత సెల్ఫ్ లీడర్షిప్ ఉంటదంటే ఒక్క అర కేజీ కూడా పెరగనివ్వలేదు. కారణం చెప్పమంటారా? Self leadership. Four o'clock లేచి ఎంతమందికి యోగా చేయడం అంటే ఇష్టం, కానీ తను చేస్తాడు. సో ఇలాంటి పర్సన్ కూడా చూడండి ఎంత స్టిఫ్ గా ఉంటారో. ఇతనికి కూడా ఏమైందో చూడండి, ఊసర వీళ్ళలాగా బోల్డ్ కలర్స్ వచ్చాయా లేదా?
ఎస్, బ్లాక్ ఒక్కొక్క దగ్గర థిక్ బ్లాక్ ఉంది, లైట్ బ్లాక్ ఉంది, గ్రే.
రెడ్ బోల్డ్ కలర్స్ ఉన్నాయి, బ్రౌన్ ఉందండి, గ్రే ఉంది, ఇవన్నీ ఉన్నాయా లేదండి?
ఎస్,
ఇలా ఇతనికి ఒక్కరి కాదు, నేను ఒక శేఖర్ గారికి చెప్తున్నాను. శేఖర్ లాంటి స్కిన్నీ పర్సనాలిటీకి, ఇలా నరాలు కనబడే పర్సనాలిటీకి ఇంత హెయిర్ గ్రే, ఇంత ఊసరవెల్లి లాంటి కలర్స్ ఉన్నాయంటే మిగిలిన వాళ్ళకి ఎన్ని కలర్స్ ఉంటాయో చూడండి. ఆ కలర్స్ రాకుండా ఉండాలంటే ఎంతమందికి కావాలని ఉంది? అప్పుడు అందరికీ కావాలా లక్ష్మి గారు?
అందరికి ఆల్మోస్ట్.
సో శేఖర్ లాంటి పర్సనాలిటీ కావాలని కోరుకుంటారు. బట్ మ్యారేజ్ అయిపోయింది, మిస్ అయిపోయాము. Thank you Shekhar గారు.
గ్రేట్, నమస్తే అండి. రైట్,
ఇప్పుడు హెయిర్ ఎలా అప్లై, అదే ఆయిల్ ఎలా అప్లై చేయాలో చూపిద్దామా?
ఎలా అప్లై చేయాలో చెప్పండి. ఆయిల్ ఎలాగ అప్లై చేయాలో చూడండి. యాక్చువల్గా హెయిర్ చాలా బాగుంటుంది ఇతనిది. ఆల్రెడీ ఇతని హెయిర్ నేను చాలాసార్లు టచ్ చేస్తుంటాను, ఆ పవర్ నాకు కూడా వచ్చేది. నార్మల్ హెయిర్, నాది డ్రై హెయిర్. సో లక్ష్మి గారిది నాది డ్రై హెయిర్ అండి. మరి మెత్తగా ఉంగరాల్లాగా మేఘాల్లాగా ఉంటాయి. ఇతని మాత్రం నార్మల్ హెయిర్. కట్ చేసిన నెల రోజులకి మళ్ళీ విపరీతం హెయిర్ వచ్చేస్తుంది. బట్ ఇలాంటి హెయిర్ కూడా మనం రెగ్యులర్ గా, దీనికి ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక ప్రతి ఒక్కరింటి నాలుగు బర్నర్స్ ఉన్నాయి కదా కదండి స్టవ్స్ ఇప్పుడు లక్ష్మి గారు. సో అందులో రెండు బాణీలు పెట్టాం. ఆ రెండు బాణీలు, ఒక బాణీలో ఏంటంటే రెండు స్పూన్లు ఆయిల్ వేసి పెట్టాము. ఒక త్రీ అవర్స్ హైలో పెట్టి విడిచిపెట్టేసాము. ఇంకో దాంట్లో ఆయిల్ వేయలేదు. ఆయిల్ వేయలేదు దాంట్లో మెల్ట్ అయిపోతుందా లేదా?
Hundred percent.
రెండోది health సీక్రెట్ అతని సెల్ఫ్ కుకింగ్ అండి. రెండోది ఏంటంటే ఏదైతే ఆయిల్ వేసి ఉంచామో అందులో మాత్రం మెల్ట్ అవ్వలేదు. సో ఆయిల్ చాలా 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 ఇంపార్టెంట్. ఈ ఆయిల్ రాసుకోవడం వల్లే మన పెద్దలు, మన అమ్మ నాన్న చూడండి, మా నాన్నగారి పేరు జగన్నాథం అండి. ఈ రోజుకి వైట్ హెయిర్ సూపర్గా ఉంటుంది, ఒత్తుగా మిరపరాసులాగా ఉంటుంది. కారణం రోజు ఆయిల్ రాస్తారు, సాటర్డే కూడా విడిచిపెట్టారు. రైట్. సో ఆయిల్ అలా అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసే విధానం ఎంతమంది తెలుసు? ఆయిల్ అనేది హెడ్ బాత్ అయిపోయిన తర్వాత చెప్పాను కదండి, రోజు బ్రష్ చేసినట్టు రెండు పొట్లు రెండు పొట్లు హెడ్ బాత్ చేసేటప్పుడు హెడ్ బాత్ టవల్తో తుడుచుకున్న వెంటనే ఆయిల్ లైట్ గా తడిగా ఉన్నప్పుడు అప్లై చేయండి, తక్కువ పడుతుంది. అదే ఎక్కువ అదే డ్రైగా ఉన్నప్పుడు అప్లై చేస్తే ఎక్కువ పడుతుంది. సో ఆయిల్ రోజు అప్లై చేస్తే ఏమవుతుంది చెప్పాను మీకు, ఇలా గ్రే కలర్ రాదు, ఓసరీల కలర్స్ లో బ్లాక్ వైట్ మా అమ్మ నాన్న లాంటి కలర్స్ వస్తాయి.
వెట్ హెయిర్ లో ఆయిల్ అప్లై చేస్తే మళ్ళీ జిడ్డుగా ఉంటుంది, మేము బయటకు వెళ్ళాలి కదా అనుకునే వాళ్ళు
ఎస్, ఇప్పుడు అందరు ఆయిల్స్ చూడండి జిడ్డు జిడ్డుగా ఉంటాయి. మామూలుగా తింటేనే మొత్తం వచ్చేస్తుంది. అలాంటి జిడ్డు ఆయిల్ ఇప్పుడు ఎక్కించుకోవడానికి ఇష్టం లేకే ఆయిల్ అంటే ఆయిల్ పెట్టడం మానేశారు.
ఆయిల్ పెట్టడం మానేస్తారు.
కానివ్వండి, ఆయిల్ అంటే ఇష్టం లేకపోవడం కాదండి, బట్ ఆయిల్ ఎలాగ అప్లై చేయాలి. ఇప్పుడు శేఖర్ గారు కూడా ఇంటేక్ అంత బాగా తీసుకున్నారు కాబట్టి సిక్స్ ప్యాక్ తో మెయింటైన్ అవుతున్నారు స్కిన్నీగా. కానీ ఎందుకు అతనికి ఎయిర్ మీద అంత ఇంట్రెస్ట్ లేదంటే ఇతను తప్పు కాదు. కాస్త మనం సుమన్ టీవీ లక్ష్మి గారు శేఖర్ గారు ఏమవుతుందంటే ఒక మంచి విషయాన్ని, ఆయిల్ జిడ్డు లేని ఆయిల్ కావాలి. ఆ జిడ్డు లేని ఆయిల్నే నేను ఇస్తున్నాను అనమాట,
మాతో పాటు అందరికీ కావాలి.
అందరికీ కావాలి. సో హెయిర్ ఎవరైతే ఉందో వాళ్ళందరికీ జిడ్డు లేని ఆయిల్ కావాలి. అలాంటి జిడ్డు లేని ఆయిల్స్ నా దగ్గర ఎన్ని ఉన్నాయి తెలుసా అండి? ఆరు రకాలు ఉన్నాయండి. ఆరు పాకెట్స్ లో పెట్టేసుకుంటాను నేను. రైట్, అది కూడా జిడ్డు లేని ఆయిల్ అండి, మసాజ్ ఆయిల్ కూడా.
ఓకే,
రైట్, ఈ ఆయిల్స్ ని
ఎందుకు ఇన్ని మళ్ళీ డిఫరెన్స్ ఏంటి వీటిల్లో?
ఎస్ ఇప్పుడు ఇది ఉందండి. ఆయిల్స్ లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు కొంతమందికి కోకోనట్ ఆయిల్ కావాలి. ఈ కోకోనట్ ఆయిల్ ఎక్కడ దొరుకుతుందంటే వరల్డ్ లో నెంబర్ వన్ క్రాప్ ఎక్కడ దొరుకుతుందంటే కేరళ అంటారు. కానీ కేరళలో మల్బర్ క్రాప్ నుంచి వచ్చిన ఆయిల్.
ఎస్,
దీంతో ఏం చేసుకోవచ్చు? మసాజ్ చేసుకోవచ్చు, హెయిర్ ఆయిల్ కింద పెట్టుకోవచ్చు, ఇంటేక్ కుకింగ్ కూడా వాడుకోవచ్చు, ఆయిల్ కింద కూడా వాడుకోవచ్చు. సో ఇలాంటి ఆయిల్ మల్టీపర్పస్ ఎక్కడైనా ఉందంటే లేదు. ఈ మధ్యన వీరమల్చం డైట్ వచ్చిందండి. ఆ రోజు మేము ఆయిల్స్ అంది అందించలేకపోయాం, ఇంటేక్ ఇదే తీసుకునేవారు. సో ఈ ఆయిల్ స్పెషల్ ఇదండి. సో ఇంకొకటి అండి, ayurvedic ఆయిల్, మందారం ఆయిల్ కావాలండి, కూల్ ఆయిల్ కావాలండి, చల్లగా ఉండాలండి మా ఉదయం.
ఫ్లేవర్స్ కావాలన్నారు.
సో అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్స్ లాగా తొమ్మిది రుచులు ఏవే మనకి ఏవైతే రుచులు ఉంటాయో ఆ రుచులలాగా మనకు కావాల్సింది ఏంటండి, ఆయిల్స్ లో కూడా కూల్ ఆయిల్ కావాలి. కూల్ ఆయిల్ ఉందండి. మసాజ్ బాడీకి మసాజ్ చేసుకోవచ్చు, హెయిర్కి పెట్టుకుంటే చల్లగా హాయిగా తలనొప్పి లేకుండా మసాజ్ చేసినట్టు ఉంటది. ఇంటి దగ్గరే మన మసాజ్ సెంటర్ ఉన్నట్టే. ఈ ఒక్క పాకెట్ లో మనం పెట్టుకుంటే ఇంట్లో బ్యాంకాక్ లో ఉన్నట్టే మనం. అంత దేనికి ఉపయోగపడే మసాజ్ ఆయిల్. నెక్స్ట్ చాలా మందికి ఉసిరికాయలు కావాలి, ఎందుకంటే జిడ్డు ఉండదండి. ఇది జిడ్డు లేని ఆయిల్స్ రెండు మ్యాజిక్. పైన మీరు మార్కెట్ లో దొరికే ఎనీ ఆయిల్ ఛాలెంజ్ అండి, జిడ్డు ఉంటది. ఆమ్లా ఆయిల్ ఇక్కడ జిడ్డు ఉండదు చూడండి, వాటర్ లో ఎలా ఉంటుందో. సో ఇదండి. Next almond oil. నేను ఈ రోజు నుంచి బాదం రెండు గింజలు, మూడు గింజలు, నాలుగు గింజలు, పది గింజలు తింటున్నాను. ఎందుకంటే జుట్టు బాగా వస్తుంది, ఆల్మండ్ తింటే జుట్టు వస్తుంది అని సైంటిఫిక్ గా ప్రూవెన్ అయింది. సో దాన్ని మనం వర్కౌట్ చేసే ఆయిల్ ఏంటంటే ఇప్పుడు ఆల్మండ్ ఆయిల్ అండి. ఈ ఆల్మండ్ ఆయిల్ ని ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు పైన దొరికే ఆయిల్ కన్నా ఈ ఆయిల్, ఈవెన్ ఆల్మండ్ ఆయిల్ ఎంత బాగా వర్కౌట్ చేయొచ్చో చూడండి. ఆల్మండ్ ఆయిల్ మసాజ్ ఆయిల్ అండి. బేబీ మసాజ్ ఆయిల్లో ఎంత జిడ్డు లేకుండా ఉందో చూడండి. ఇంత డ్రాప్ డ్రాప్ ఇలా పడిందండి. టచ్ చేయండి మేడం,
లేదు,
జిడ్డు ఏమైనా ఉందండి? ఇదే ఆయిల్ని నేను సార్కి అప్లై చేస్తున్నాను చూడండి.
షైన్డ్ గా ఉంది, గుడ్ స్మెల్,
మంచి అరోమా ఉంటుందండి. అరోమా ఎందుకు ఉండాలంటే ఫ్రెష్ బ్రీత్ కోసం అండి. ఇప్పుడు నేను అతనికి అప్లై చేశాను, రైట్, ఆయిల్ అప్లై చేశాను. మాకు మీకు ఒక అద్భుతం అండి. కొత్త షోరూమ్ లో నాకు హెయిర్ కేర్ సిస్టమ్ మీద స్పెషల్ ప్రొడక్ట్స్ ఉండడంతో పాటు మెన్స్ ఉమెన్ బ్యూటీ పార్లర్ కూడా ఉందండి. చూడండి ఎలా ఉందో. శేఖర్ గారి ఎగ్జాంపుల్. వెంటనే నేను గ్రే హెయిర్ తీసాను. జిడ్డు ఏమైనా ఉందండి మీకు?
షైన్ ఉంది బాగా, సూపర్ గా.
షైన్ ఉందా లేదండి? జిడ్డు ఉండదండి. ఇంకోటి కూడా చెప్తున్నాను ఇప్పుడు మీకు. నాకు ఒక ఎక్స్పర్ట్ ఉన్నారండి, సిక్స్టీ సెవెన్ కుర్రోడు నాకు. అతను ఎలాంటి వాడు అంటే అరవై తొంభై సంవత్సరాలైన సైకిల్ తొక్కాలని కోరుకుంటాను. మన ఇండియన్ వైజాగ్ మైకేల్ జాక్సన్ కరీం గారండి. సో అతను నాకు ఇచ్చిన ఆయిల్ అండి ఇది. ఈ ఆయిల్ ఎలా ఉందో చూడండి. ఇదైతే అస్సలు నేను ఇలా వేసేస్తాను. ఇంకా మీరు ఆయిల్ ఎక్కడైనా ఇలా వేయగలరా?
ఆ అవదు, అది చాలా ఏదో థిక్ గా పడుతూ ఉంటుంది.
ఛాలెంజ్. నేను తిక్కుగా ఎలా మీకు డ్రాప్స్ కింద పడుతుందా, ఎలా మీకు వాటరే మీకు full water.
ఆ ఇది వాటర్ వేస్తున్నట్టే వస్తుంది.
So almond oil only water లాగా ఉన్న ఒకే ఒక ప్రొడక్ట్ వరల్డ్ లో ఎక్కడ లేనిది నా దగ్గరే ఉందండి. నాకు శేఖర్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు చూడండి, నేను హెయిర్ నాకు నచ్చినట్టు చేసుకున్నానండి. జిడ్డు ఏమైనా ఉందా సార్? జిడ్డు ఏమైనా ఉందా చూడండి సార్. నాన్ స్టిక్ స్మెల్ ఎలా ఉంది సార్?
బాగుంది.
That's power. So non greasy conditioned but hair strengthen చేసే ఆయిల్ మన దగ్గర ఉన్నాయండి. రైట్, మనకి చూడండి ఇతను హెయిర్ వెంటనే గ్రే హెయిర్ నేను నార్మల్ బ్లాక్ హెయిర్ చేశానా లేదండి, వితౌట్ కలర్. నా హెయిర్ చూడండి, ఇతని హెయిర్ చూడండి, అలాగే నా హెయిర్ చూడండి ఎలా ఉందో, షైనింగ్ ఉందా లేదండి. నేను ఆయిల్ రోజు అప్లై చేస్తాను. ఆయిల్ రాకపోతే మా బాబా నాకు తలనొప్పి వచ్చేస్తుంది. సో ఆయిల్కి నాకు అంత
కొంతమందికి స్ప్లిట్ హెయిర్ ఎక్కువ చూస్తాం, ఎక్కువ గర్ల్స్ లో.
వాటర్ తక్కువ తాగడం వల్ల సరైన ఆయిల్ అప్లై చేయకపోవడం వస్తుందండి. గర్ల్స్ లో చాలా మందికి ఇలా ఒకే హెయిర్ మూడింటికల స్ప్లిట్లు అయిపోతుంది. దానికి మళ్ళీ పాపం కట్ చేసుకుంటారు, ఇంకా అది ప్రాబ్లం లేదండి. మీకు హెయిర్ టవల్తో తుడుచుకున్న వెంటనే ఈ ఆయిల్ అప్లై చేయండి, ఇంకా మీకు అది వన్ వీక్లోనే సెట్ అయిపోతుంది. ఇంకో విషయం అండి, చాలా మందికి చుండ్రు ఉంటుంది. మరి పట్టబర్రు ఉన్న వాళ్ళకి చుండ్రు ఎందుకు ఉండదు?
ఎస్,
రోజు హెడ్ బాత్ చేస్తారు కాబట్టి. రోజు హెడ్ బాత్ చేయండి, చుండ్రు రాదు. రోజు హెడ్ బాత్ చేయండి, జుత్తు మళ్ళీ మీకు ఇక్కడ మీకు బ్రష్ చేసినట్టే ఉంటుంది. Second, third very very important, massage చేసినట్టు ఉంటుంది. మీరు ఆయిల్ రోజు అప్లై చేయడం వల్ల ఊసరవెల్లి అంటే కలర్స్ ఏమి రావు. మీకు ఆల్రెడీ స్టవ్ బర్నర్ ఎగ్జాంపుల్ చెప్పాను కదండి. సో ఆయిల్ రెగ్యులర్ అంతేనండి.
సో ఈవెన్ గా ఉంటుందంటారా?
ఎంత ఈవెన్గా ఉంటుందంటే బౌన్స్ అవుతున్నట్టు ఉంటుంది. ఇది ఇంకోటి జిడ్డు ఆయిల్ ఎప్పుడైనా మనం చేసాం అనుకోండి, ఎందుకురా బాబు అన్నట్టు ఉంటుంది. శేఖర్ గారు మీకైనా అన్ఈజీగా ఉందా? టచ్ చేశారు కదా, హ్యాండ్స్ చూడండి సార్వి, నాకు ముగ్గురం కూడా పట్టుకున్నామండి.
లేదు, చాలా షైన్ గా ఉంది. నేను కూడా ఆయిల్ టచ్ చేశాను జస్ట్,
రైట్ అండి.
చాలా బాగుంది.
నేను ఆయిల్ శేఖర్ గారు పోసాను, డైరెక్ట్ గా రాయలేదు, పోసాను, రైటా?
రాయలేదు, పోసారు.
సో సో మనం ఇప్పుడు ఎలా పోసిన దాన్ని ఎంత మనం పోసామో మీకు తెలుసు. సో నాన్ గ్రీజీ, యాక్చువల్గా ఆయిల్ పట్టుకోవడం అంటే ఎవరికైనా చిరాగా జిడ్డుగా ఉంటుంది. బట్ నేను ఇక్కడ కూడా చేసుకున్నాను. ఏమైనా అనిపించిందా? జిడ్డు ఏమైనా అనిపించిందా? That is power of feel better.
Feel better.
Aroma ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది, హెల్తీగా ఉంటుంది. మీ హెయిర్ ని ఓసరవీలు కాకుండా బ్లాక్ వైట్ హెయిర్ లో ఉంచుకోవచ్చు. హెయిర్ రూట్ ని మళ్ళీ స్ట్రాంగ్ చేసుకోవచ్చు, కండిషనింగ్ చేసుకోవచ్చు. ఎక్కువ రూట్స్ ని ఒక రూట్ దగ్గర ఫిఫ్టీ రూట్స్ తెచ్చుకునే ఒకే ఒక ఆయిల్ ఇదండి.
సూపర్.
రైట్ అండి, స్ప్లిట్ అవ్వదు. లాంగ్ హెయిర్ కావాలా రండి, సూపర్ గా ఉంటుంది. One and only the magical product. Six seven oil ఉన్నాయండి నా దగ్గర. మీకు వన్ రూపీ నుంచి థౌజండ్ వరకు ఉందండి నా దగ్గర ఆయిల్. రైట్ లక్ష్మి గారు?
Thank you so much అండి, గ్రేట్ ఇన్ఫర్మేషన్.
యా.
నమస్తే.